Welcome to Bird Media. నేను మీ ఆర్కే. గత వైసీపీ ప్రభుత్వ నాయకులు ఆడుదాం ఆంధ్రాని రాజకీయంగా వాడుకున్నారు, నిధులు దారి మళ్లించారంటూ రాష్ట్ర వ్యాప్తంగా చాలా విమర్శలు వచ్చాయి. ఇప్పట్లో ఈ కార్యక్రమానికి అన్నీ తానే నోరు నడిపించారు రోజా. మొత్తం ఆమె ఇన్ఛార్జిగా ఉన్నారు, అప్పుడు ఆమె నడిపించేశారు. అలాగే నాటి శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ్ కూడా తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి ఆయన మీద కూడా. ప్రస్తుతం విచారణ జరుగుతోంది. ఈ సమయంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో నిధులు దుర్వినియోగం భారీగా చేశారని ఇప్పుడు ఏపీ శాప్ అంటే sports authority of Andhra Pradesh chairman Ravi Naidu విమర్శలు గుప్పించారు. మరోసారి ఈ విషయం చర్చనీయాంశం అయ్యేదానికి కారణమయ్యారు. అసలు ఏం జరిగిందనేది చూస్తే గతంలో 280 కోట్ల నిధులతో పారా అథ్లెటిక్స్ ట్రైనింగ్ కోసం కేటాయిస్తే గత ప్రభుత్వం దాన్ని నిర్లక్ష్యం చేసింది. మళ్ళీ కూటమి ప్రభుత్వం వాటి కోసం ఇప్పుడు కృషి చేస్తోంది. ఆడుదాం ఆంధ్ర అన్నారు. ఆడుదాం ఆంధ్ర విజిలెన్స్ పూర్తయింది, ఏ రోజైనా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది అన్నారు. మరి తప్పు చేసిన వారిని విడిచిపెట్టేది లేదని చట్టపరంగా చర్యలు తీసుకుంటామని రవినాయుడు హెచ్చరించారు. చూసాం అప్పుడు ఆడుదాం ఆంధ్రపై ఎంత విమర్శలు వచ్చాయో. కనీస అవసరాలు లేవు, సరైన కిట్లు ఇవ్వలేదు, నాసిరకం కిట్లు ఇచ్చారు. అలాగే ప్రైజ్ మనీలో కూడా సరిగా ఇవ్వలేదు, 100 మందికి 10 మందికి కూడా ఇవ్వడం కష్టంగా మారింది, ఆ విధంగా ఇచ్చారు అంటూ పేరుకు మాత్రమే భారీ ఎత్తున, అంటే ముగింపు సభలు కూడా ఏ రేంజ్లో చేశారో తెలుసు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో తెలుసు. ఇవన్నీ కూడా వృధా ఖర్చులు చేశారు, దాదాపు కొన్ని వందల కోట్లు మింగేశారు. ఇంకా మా అజెండాలో ఏముందని చెప్తున్నారంటే శాప్ చైర్మన్ రవినాయుడు, జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా చాలా కార్యక్రమాలు మేము నిర్వహించబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా స్పోర్ట్స్ డేలు ఘనంగా నిర్వహిస్తాం. గతంలో నేషనల్ స్పోర్ట్స్ డే అనగానే ఓ నలుగురికి శాలువతో ఏదో మొక్కుబడిగా సత్కరించేవాళ్ళు, సన్మానాలు చేసేవాళ్ళు, చేతులు దులుపుకునేవాళ్ళు. గత 5 ఏళ్లుగా వైకాపా హయాంలో క్రీడలను అయితే విస్మరించారు. కేవలం అదొక ఆదాయం వనరుగానే చూశారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో 125 కోట్లు దోచేశారంటూ ఈ శాప్ చైర్మన్ రవినాయుడు ఆరోపణలు చేశారు. నిధులు ఒక జిల్లాకిస్తే చక్కటి మౌలిక సదుపాయాలు, ఈ నిధులన్నీ కానీ ఒక జిల్లాకిస్తే ఎంత మంచి మౌలిక సదుపాయాలు వచ్చాయి. విశాఖలో VMRDAతో కలిసి క్రీడా సౌకర్యాలు ఇప్పుడు మేము కల్పిస్తున్నాం. ఇక కరణం మల్లేశ్వరి సహకారం ఉంది మాకు, ఆమె సహకారంతో విశాఖలో వెయిట్ లిఫ్టింగ్ అకాడమీ కూడా ఏర్పాటు చేయాలని ఒక యోచన ఉందంట. 2029 నేషనల్ గేమ్స్ను మన రాష్ట్రం ఆతిథ్యం ఇచ్చేలా బిడ్ వేస్తున్నాం, ఒకవేళ సహకారం అయితే అది గొప్పగా నిర్వహిస్తామన్నారు. 2027లో పారా అథ్లెట్ పోటీలకు విశాఖ ఆతిథ్యం ఇచ్చేలా ప్రయత్నాలు చేస్తారట. ఇక జాతీయ స్థాయి క్రీడాకారులకు కూడా అందాల్సిన గౌరవం గత ప్రభుత్వంలో ఎలాగ అందలేదు, కానీ ఈసారి మేము క్రీడాకారులకు పెద్దపీట వేస్తాం. మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా దానికి వస్తారు, దానివల్ల కూడా కార్యక్రమం బాగా విజయవంతం అవుతుంది అంటున్నారు. మరి అంతర్జాతీయ స్థాయి కోచ్లు పుల్లెల గోపీచంద్ కావచ్చు, కోనేరు హంపి కావచ్చు, ఎంఎస్కే ప్రసాద్, వీళ్ళ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు, యువ అథ్లెట్ ఎర్రా జ్యోతి వంటి వాళ్ళు, వీళ్ళంతా ప్రతిభ గల క్రీడాకారులను మేము భాగస్వాములుగా చేసుకుని మరీ ఖచ్చితంగా వీటన్నిటిలో కూడా, ఈ క్రీడలన్నింటిలో కూడా మెరికల్ లాంటి క్రీడాకారులను తయారు చేస్తాం. ఇది నిజంగా మంచి ఆలోచన అని కూడా చెప్పొచ్చు. చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది కూటమి ప్రభుత్వం. ఇక రిజర్వేషన్ అంశం కూడా చెప్పారు. డిఎస్సిలో 3% అంటే 421 పోస్టులు క్రీడా ప్రాతిపదికన కేటాయిస్తారట. ఫారెస్ట్ విభాగంలో 40 పోస్టులు, 480 మంది క్రీడాకారులకు సన్మానాలు, నగదు ప్రోత్సాహకాలు కూడా అందిస్తారట. 28,000 మందికి క్రీడాకారులు ఉన్నారు. స్పోర్ట్స్ డే వేడుకల్లో భాగస్వాములు అవుతారు. ఆగస్టు నెలను స్పోర్ట్స్ మంత్గా కూడా పరిగణిస్తాం. భవిష్యత్తులో మరిన్ని స్పోర్ట్స్ అకాడమీలు కూడా తీసుకొస్తామన్నారు. ఇలా మా ప్రణాళికలో క్రీడాకారుల భవిష్యత్తుకు మంచి ప్లాట్ఫామ్ అందించబోతున్నారు అన్నారు రవినాయుడు. ఇక ఆడుదాం ఆంధ్రని రాజకీయంగా వాడుకున్నారంటూ గత ప్రభుత్వం, అంటే మేము ఇన్ని చేస్తున్నాము కానీ గత ప్రభుత్వం ఏం చేసింది, ఆడుదాం ఆంధ్రాని రాజకీయంగా వాడుకున్నారు. నిధుల దుర్వినియోగం అంటారా? గతంలో 280 కోట్లు పారా అథ్లెటిక్స్ ట్రైనింగ్ కోసం కేటాయిస్తే నిర్లక్ష్యం చేశారు, దాన్ని పక్కదారి పట్టించారు. ఇక కూటమి ప్రభుత్వం వాటి కోసం కృషి చేస్తుంది. Aadudam Andhra విజిలెన్స్ పూర్తయింది, ఏ రోజైనా చర్యలు తీసుకోవడానికి సిద్ధం. తప్పు చేసిన వారిని ఎవరిని విడిచిపెట్టేది లేదు, చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. కక్షపూరిత రాజకీయాలు చేయటం లేదు, అవినీతి జరిగిందని స్పష్టంగా వెల్లడైంది. అయితే RK Roja అయినా Byreddy Siddharth Reddy ఎవరైనా సరే విడిచిపెట్టేది లేదు, తప్పు తేలిందంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు శిక్షార్హులే అంటూ రవినాయుడు మరోసారి హెచ్చరికలు జారీ చేశారు. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.